మనం చూసుకున్నట్లయితే సీఎం చంద్రబాబు సంచలన ప్రకటన చేశారు. ntr bharosa పెన్షన్లకు సంబంధించి సెప్టెంబర్ ఒకటిన ఇవ్వాల్సిన పెన్షన్లు ముందుగానే అంటే రేపే పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. అంటే మనకి ఆగస్టు ముప్పై ఒకటినే ఈ పెన్షన్లు ntr bharosa పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ముప్పై ఒకటినే పెన్షన్లు పంపిణీ, ఒకటిన ఆదివారం కావడంతో ఒకరోజు ముందే ఇవ్వాలని నిర్ణయం. ntr bharosa కింద ప్రభుత్వం అందించే సెప్టెంబర్ నెల పెన్షన్లను ఈ నెల ముప్పై ఒకటినే లబ్ధిదారులకు పంపిణీ చేయనున్నారు. ఒకటిన ఆదివారం సెలవు దినం కావడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ముప్పై ఒకటిన అందుకోలేకపోయిన లబ్ధిదారులకు రెండున అందించాలని చెప్పేసి ఆ జిల్లాలకు సంబంధించిన ఆదేశాలు కూడా వెళ్ళాయి. వీలైనంత వరకు ముప్పై ఒకటినే వంద శాతం పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ముప్పైవ తేదీ నాటికే బ్యాంకుల్లో పింఛను జమ చేస్తామని, అదే రోజు విత్డ్రా చేసుకోవాలని సూచించింది. ఈ మేరకు జిల్లా కలెక్టర్లు, డిఆర్డిఏ పీడీలు తగు చర్యలు కూడా తీసుకోవాలని సూచించింది. ముందస్తు పంపిణీ విషయాన్ని లబ్ధిదారులకు తెలపాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో చూసారు కదా, సెప్టెంబర్ ఒకటి నుంచి ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అవి రేపటి నుంచే పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారనమాట. అంటే ముందుగా అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. సో ప్రతి ఒక్కరు తీసుకోండి, ఎందుకంటే తర్వాత అయితే మళ్ళీ ఇంకా లేట్ అయిపోతుంది. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.